నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా chennuru డివిజన్ వ్యవసాయ సహాయ సంచాలకులు ఏడీఏ బానోత్ ప్రసాద్ మందమర్రి మండలం అందుగులపేట గ్రామ పంచాయతీలోని రైతులు వేసిన పంటలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమం, అభివృద్ధి, పంటల దిగుబడుల గురించి రైతులకు కొన్ని విషయాలను news24 telugu channel ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఏఓ మందమర్రి కిరణ్మయి, ఎంఏఓ జైపూర్ శివలీల, ఏఈఓలు కనకరాజు, ముత్యం తిరుపతి రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఉన్న స్టాండింగ్ క్రాప్ ప్రకారం మా ఎక్స్పెక్టేషన్ ఆఫ్ ఈల్డ్ అంటే ఒక 30 నుంచి 32 బస్తాలు వచ్చే ఆస్కారం ఉంది అని మేము తెలియజేస్తున్నాం. మన ఈ chennuru డివిజన్లో మొత్తం 5 మండలాలు ఉంటాయి. అందులో chennuru, కోటపల్లి, జైపూర్, భీమారం అండ్ మందమర్రి మండలాలు మనకు ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్నాయి, అంటే నా పరిధిలో. ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడ ఈ అందుగులపేట విలేజ్లో మనం ఫీల్డ్ విజిట్కి రావటం జరిగింది. ఇక్కడ అందుగులపేట ఈ సాయిల్స్ చూస్తుంటే చాలా ఫర్టైల్ కనబడుతుంది నాకు. మంచి సారవంతమైన భూమిలాగా ఉంది. ఈ పత్తి చాలా మంచిగా, అంటే ఫోలియేజ్ కానీ తర్వాత ఫిజికల్గా క్రాప్ చాలా బాగుంది. అయితే ఈ ఫార్మర్కి అంటే బోల్స్ కానీ స్క్వేర్స్ కానీ మంచిగా కనబడుతున్నాయి మాకు. అయితే ఈ ఫార్మర్కి మేము ఒక అడ్వైజ్ ఏం చేయగలుగుతున్నాం అంటే, చాలా హైట్ పోయింది క్రాప్, అంత హైట్ పోనీయకుండా కొంచెం మనకు ఈ స్టేజ్లో కనుక మనము మన నిప్పింగ్ అంటే తల తుంపే కార్యక్రమం కనుక చేసినట్టయితే ఎక్కువ కొమ్మలు సైడ్ నుంచి వచ్చే, అంటే బ్యాగింగ్లో అంటే 45 కిలోల బ్యాగ్ ఉంటుంది. నానో యూరియా వచ్చేసరికల్లా ఏంటిదని అంటే అది హాఫ్ లీటర్ బాటిల్ ఉంటుంది. మనము మొత్తానికి మొత్తము నానో యూరియా వాడితే ఈ యూరియా వాడాల్సిన అవసరం లేదని అది కాదు దాని లెక్క. అయితే ఎక్కువ అంటే రైతులకి విషయానికి వస్తే వాళ్ళు 3 నుంచి 4 బస్తాలు ఎకరానికి యూరియా అప్లై చేసే కండిషన్స్లో మేము ఏం చెప్తున్నామనంటే ఎక్కువ యూరియా వాడకండి, అది అంత వాడినా కానీ అది ప్లాంట్స్ కానీ తీసుకోదు. దాంట్లో 30% మాత్రమే యూటిలైజ్ అవుతుంది. మిగిలిన 60 నుంచి 70% నత్రజని ఏదైతే ఉంటుందో అది గాలిలో కలిసిపోతుంది, ఎవాపరేషన్ లాసెస్ ఉంటాయి అండ్ వాతావరణం కలుషితం అవుతుంది, నీరు కలుషితం అవుతుంది అండ్ సాయిల్ కూడా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి రైతాంగానికి మేము ఏం చెప్తామంటే ఇంతగనంగా 3 బస్తాలు 4 బస్తాలు యూరియా వాడవద్దు గ్రాన్యూల్స్ టైప్లో. అండ్ ఇప్పుడు ఏంటిదనంటే కొత్త టెక్నాలజీ తోటి, ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అవుతుంది కాబట్టి నానో టెక్నాలజీ తోటి మనకు నానో యూరియాని డెవలప్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏంటిదంటే నానో యూరియాని ప్రమోట్ చేయాలి అండ్ ఈ యూరియా అంటే గ్రాన్యులర్ యూరియాని తగ్గించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం.
దీంతో ఏంటిదనంటే గ్రాన్యులర్ యూరియా తోటి ఏంటిదంటే అది ప్రొడక్షన్ చేయాలి, బ్యాగింగ్ చేయాలి, ట్రాన్స్పోర్టింగ్ చేయాలి, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అయిన యూరియాని మళ్ళీ ఫార్మర్ దగ్గరికి పోయే సరుకులా చాలా laborious and time taking and చాలా కష్టం అది బ్యాగింగ్. ఇదైతే జస్ట్ ఒక half bottle urea, nano urea ఉంటుంది, డైరెక్ట్గా తీసుకుపోవచ్చు ఫార్మర్. సేమ్ కాస్ట్లో దగ్గర దగ్గర 200-220 రూపాయలకి మనకు హాఫ్ లీటర్ వస్తుంది. కాబట్టి రైతుకి చాలా ఈజీ. కాబట్టి ఈ నానో యూరియా వైపు రైతుల్ని మేము మోటివేట్ చేస్తున్నాము. అంటే నానో యూరియా స్ప్రే చేయటం కంప్లీట్గా యూరియా బంద్ చేయమని చెప్పటం కాదు. దాంతో ఏంటంటే ఒక 25% ఆఫ్ డైరెక్ట్ ఈ గ్రాన్యులర్ యూరియాని తగ్గించుకునే అవకాశం ఉంది. దానివల్ల కేంద్ర ప్రభుత్వం మీద కూడా కొంచెం బర్డెన్ అంటే బడ్జెట్ సబ్సిడీ తగ్గే ఆస్కారం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం మమ్మల్ని ప్రజలకు మోటివేట్, రైతులని మోటివేట్ చేయమని, అవేర్నెస్ క్రియేట్ చేయమని చేస్తుంది. కాబట్టి మేము చేస్తున్నాం. ఈ రైతు భరోసా కార్యక్రమంలో మనకు గవర్నమెంట్ ఏంటంటే సీజన్కి 6,000 రూపాయలు ఎకరానికి ప్రతి రైతుకి, అండ్ రెండో సీజన్కి 6,000, మొత్తం కలిపి 12,000 రూపాయలు రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఒక 2 నెలల క్రితము దగ్గర దగ్గర 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లో ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అది ఇన్పుట్ అంటే పెట్టుబడి సహాయం కింద రైతులకి మనం ప్రభుత్వం ద్వారా అందజేయడం జరిగింది. 79 సంవత్సరాలు ఉన్న ప్రతి రైతు, పట్టాదారు ఉన్న ప్రతి రైతు ఈ రైతు బీమా కింద ఎలిజిబుల్గా మనము చెప్తున్నాము, ఎన్రోల్ చేస్తున్నాము. ఏదైనా కారణంతో ఆ రైతు కనుక యాక్సిడెంటల్లీ కానీ, నార్మల్గా కానీ, డిసీజ్డ్ కానీ, ఏ రకంగా అయినా ఆ రైతు చనిపోయినట్టయితే ఈ రైతు బీమా పథకం కింద నామినీకి మనము 5 లక్షల సహాయం కింద ఇచ్చే ఏర్పాటు ఉంది ఈ పథకంలో. మన chennuru డివిజన్లో 2024, 2025 ఈ సీజన్, ఈ యొక్క సంవత్సరంలో మనము దగ్గర దగ్గర 18 రైతు బీమా క్లెయిమ్లు మనం అప్లోడ్ చేయడం జరిగింది. దాదాపుగా 14 రైతు బీమాలు అంటే నామినీకి అమౌంట్ జమ చేయడం జరిగింది, క్లియర్ అయినాయి. ఒక 4 మాత్రం కొన్ని కేసులు ఉన్నాయి, పోలీస్ కేసులు, అలాంటి మర్డర్ కేసులు అలాంటివి కొన్ని 4 ఆగి ఉన్నాయి అంతే తప్ప. అండ్ 2025-26 అంటే ఈ సంవత్సరంలో ఒక 15 రైతు బీమాల క్లెయిమ్లు రావడం జరిగింది. అండ్ దాదాపుగా అన్నిటిని మేము అంటే డాక్యుమెంట్స్ తీసుకొని మా విస్తరణ అధికారులు అండ్ మా వ్యవసాయ అధికారులు మండలానికి ఉంటారు, వారు ఆ డాక్యుమెంట్స్ తీసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. డిలే అనేది కానీ లేకపోతే రాకపోవటం అనేది అలాంటి ఏం క్వశ్చన్ లేదు, ఆటోమేటిక్ అన్నీ జమ అవుతున్నాయి డబ్బులు. సాయిల్స్ చూస్తే చాలా ఫర్టైల్ ఉన్నాయి అండ్ రైతులు కూడా చాలా అవేర్నెస్ ఉంది, మంచి ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది. క్రాప్ స్టాండింగ్ క్రాప్ని చూస్తుంటే ప్యాడీ కానీ కాటన్ కానీ జ్యూయల్ క్రాప్ అంటే మంచి దిగుబడి వచ్చే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఏదన్నా వాళ్ళకి సలహాలు కానీ సూచనలు కానీ క్రాప్ మీద వచ్చినప్పుడు డిసీజెస్ కానీ లేకపోతే మైక్రోన్యూట్రియంట్ ప్రాబ్లమ్స్ కానీ ఏదన్నా ఉంటే మమ్మల్ని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఫీల్డ్ విజిట్ చేసేసి వాళ్ళకి తగిన అంటే అడ్వైజ్ ఇచ్చి వాళ్ళకి మంచి దిగుబడులు వచ్చేటట్టుగా.